అపోస్తలుడైన పౌలు కొరింథీలకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ప్రియులారా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసి కొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసి కొందము మమ్మును మీ హృదయములలో చేర్చుకొనుడి మేమెవనికి అన్యాయము చేయలేదు ఎవనిని చెరుపలేదు ఎవనిని మోసము చేయలేదు మీకు శిక్షావిధి కలుగవలెనని ఇలాగు చెప్పలేదు చనిపోయిన గాని గాని మీరును మేమునూ కూడా ఉండవలెననియూ మీరు మా హృదయములలో ఉన్నారనియో నేను లోగడ చెప్పితినిగదా మీ ఎడల నేను బహుధైర్యముగా మాటలాడుచున్నాను మిమ్మును గూర్చి నాకు చాలా అతిశయము కలదు ఆదరణతో నిండుకొని ఉన్నాను మా శ్రమ ఎంతటికీ మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను మేము మాసిధోనియకు వచ్చినప్పుడును మా శరీరము ఏ మాత్రమును విశ్రాంతి పొందలేదు ఎటుబోయినను మాకు శ్రమయే కలిగెను వెలుపల పోరాటములు లోపట భయములు ఉండెను అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను తీతు రాక వలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యభిలాషను మీ అంగలార్పును నా విషయమై మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మును ఆదరించెను గనుక నేను మరి ఎక్కువగా సంతోషించుతిని నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మను దుఃఖపెట్టినందున విచారపడను నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మను స్వల్పకాలము మట్టుకే దుఃఖపెట్టెనని తెలుసుకొని ఉన్నాను మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను ఏలయనగా ఏ విషయములోనైనను మా వలన మీరు నష్టము పొందకుండుటకై దుఃఖపడితిరి చిత్తానుసారమైన దుఃఖము మారు మనస్సును కలుగజేయను ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయను మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును ఎట్టి ఆగ్రహమును ఎట్టి భయమును ఎట్టి అభిలాషను ఎట్టి ఆసక్తిని ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి ఆ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులైయున్నారని రుజువుపరచుకొంటిరి నేను మీకు వ్రాసినను ఆ దుష్కార్యము చేసిన వాని నిమిత్తము వ్రాయలేదు వానివలన అన్యాయము పొందినవాని నిమిత్తమైనను వ్రాయలేదు మా ఎడల మీకున్న ఆసక్తి దేవుని ఎదుట మీ మధ్య బాహాటమొగటకే వ్రాసితిని ఇందుచేత మేము ఆదరింపబడితిమి అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూచి మరి ఎక్కువగా మేము సంతోషించితిమి ఏలయనగా నేను అతని ఎదుట మీ విషయమై ఏ అతిశయపు మాటలు చెప్పినను నేను సిగ్గుపరచబడలేదు మేమేలాగూ అన్నిటినీ మీతో నిజముగా చెప్పితిమో అలాగే మేము తీతు ఎదుట మీ విషయమై చెప్పిన అతిశయపు మాటలు నిజమని కనబడెను మరియు మీరు భయముతోనూ వణకుతోనూ తన్ను చేర్చుకొంటిరని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకము చేసుకొనుచుండగా అతని అంతఃకరణము మరి ఎక్కువగా మీ ఎడల ఉన్నది ప్రతి విషయములోనూ మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది గనుక సంతోషించుచున్నాను